పెసరిత్తు, మినిమిత్తు, ఆయన పత్తి, ఆయన పత్తిత్తు.
ఈవిడి మరి ఆయన నోర్మే పార్టీ ఇచ్చేవాడురా బాబు, నీకు తెలియదు వీళ్ళ గురించి. ఇగో ఈ అమ్మాయి అయితే చాలా కష్టపడి స్టేజ్ మీదకి వచ్చింది.
ఏ మోకం నిప్పులా, ఏ మోకం నిప్పులా.
మోకాళ్ళ నొప్పులు కాదు, అంటే చిన్నప్పటి నుంచి డాన్స్ చేసి చేసి.
చాలా చేద్దాం డ్యాన్స్ ఒకటే కాదు, చాలా చేద్దాం డ్యాన్స్ ఒకటే కాదు.
ఇంకేం చేస్తావమ్మా?
చెప్పుకోకూడదు, సిగ్గుసేటు.
లే చాలా మంచోళ్ళు. ఫస్ట్ ఎవరు?
ఎందుకో బ్లాక్ లాగేస్తున్నారు నాక.
ఏ బ్లాక్ రా?
ఓ ఇందు ఇల్రా,
ఏంటమ్మా
ఎప్పుడు వస్తావా అని చూస్తున్నా.
నువ్వు సవర చేయకే బాబు.
ఏమైందిరా?
ఈ పిల్ల ఇప్పుడు సవర చేస్తే తర్వాత నేను సవర చేస్తే తిడతాను, తర్వాత నేను సవర చేస్తే తిడతాను.
నువ్వెందుకు సవర్ చేస్తావు అమ్మాయిని? అలా సవర్ చేయకూడదు.
అదే ఆ చివరి పిల్ల అనుకో,
ఆ చివరి పిల్ల ఏం చేద్దే?
సవర చెయ్యవసరం లేదు, చూపులతో మొత్తం.
సూపులతో ఏం చేస్తావమ్మా?
అయ్యో ఓయ్ కారు, ఓయ్ మోనాలిసా,
మన దగ్గరికి ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది.
జాగ్రత్తగా మాట్లాడే, ఆ అమ్మాయి సెలబ్రిటీ.
ఎందుకురా అమ్మ? కొంచెం ఇట్లా తల్లి, ఈ ఇటువైపు నాకు కంఫర్ట్గా ఉంది. ఈ అమ్మాయి ఎవర్రా?
మోనాలిసా
మోనాలిసా.
కళ్ళు చూసావా?
కళ్ళు చూస్తాను.
గాజు కళ్ళు.
అవును, గాజు కళ్ళు. నువ్వేం చేస్తావమ్మా? పూసలు అమ్ముకుంటావు. పూసలు అమ్ముతావా?
కాదు
మరి కుంభమేళ వెళ్ళింది నువ్వు కదా?
కాదండి,
నువ్వు కదా?
నాకెందుకో ఈ పిల్లగా కొడుతుందిరా.
ఈ అమ్మాయి కాదు.
మరి నువ్వేం చేస్తావు?
నేనేం చేయను, ఇంత మాట్లాడుతూ ఉంటాను.
ఓ నువ్వు గీస్తే బాబు, నీ దండ పెట్టేస్తాను, దండ పెట్టేస్తాను.
ఎందుకురా?
ఇందాక నుంచి గోకేస్తుంది, నేను గోకితే ఊరుకోదు, నేను గోకితే ఊరుకోదు. ఏ ఫస్ట్ ఆ చివరి అమ్మాయి పొట్టు వాడి.
అది కాదు. ఇప్పుడు ఎవరు అమ్మాయి?
ఏ
అగో కోపం వచ్చింది, కోపం వచ్చింది.
జాగ్రత్తగా మాట్లాడు, ముద్దెట్టేద్దా పిల్ల.
ఏ కోపం వస్తే ఏం చేద్దాం? ఏయ్ అలాంటి అమ్మాయి కాదు. అరే ఓకే ఓకే kk మూర్తి గారిని ఒకసారి ఎలా పిలవండి. మూర్తి గారు.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను ఏమనగారు, ఇప్పుడే చెప్పెను బ్రహ్మంగారు, ఇప్పుడే చెబుతా ఎనుకోదులమా ఇష్టమ్మ చెప్పిన వేదం కూడా. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. పల్లెటూళ్ళలో పంచాయతీలు పట్టణాలలో ఉద్యోగాలు అది ఇది ఏమని అన్ని రంగముల మగధీరులను ఎదిరించారు, నిరుద్యోగులను పెంచారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. చట్టసభలలో సీట్ల కోసము భర్తలతోనే పోటీ చేసి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
పీఠం వేసి లెక్చరులెన్నో దంచారు. ఎడ
ఒక్క నిమిషం. నిజంగా ఆయనకు ఒకసారి గట్టిగా వేసుకోవాలండి. ఏం దద్దరిల్లింది?
నీ ఫీజులు దగ్గరలే కదా.
నా మూత దద్దరిల్లింది.
యా.
ఎందుకు?
బాబాయ్ బ్యాక్ షాట్ ఇహడా, బ్యాక్ షాట్ ఇహడా.
బ్యాక్ షాట్, బ్యాక్ షాట్ ఏ వేయలేదా బాబు? ఆయన తెలుసా?
యా.
ఏమంటే నిద్ర లేచింది మహిళా లోకం అన్నారు కదా.
రాత్రులు ఎందుకు లేచింది, రాత్రులు ఎందుకు లేచింది?
అవునా? రాత్రులు అంటే అంటే ఈరోజు జాతర కాబట్టి అవునా కదా? జాతర గురించి లేచింది.
సరే కానీ పొద్దున్నేంటి మీరు వస్తానన్నారు కదా,
పొద్దున్న వస్తాను సార్, కౌటిం ప్రోగ్రాంకి వస్తున్నారు కదా.
తొమ్మిదిన్నర నుంచి ఎక్కడికి వెళ్ళిపోయామా?
తొమ్మిది పొద్దున్న తొమ్మిదిన్నర నుంచి కనపడలేదంట.
పొద్దున్న తొమ్మిదిన్నర కానీ కాకపోతే నేను ఎక్కడో ఢిల్లీలోనూ అమెరికాలో ఉంటాం.
ఢిల్లీ కాదు నాకు తెలుసు.
ఢిల్లీ, అమెరికా,
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాడు ఈయన?
ఆ పూసలు అమ్ముకునే పిల్ల కూడా వెళ్ళిపోడంట.
పూసలు అమ్ముకునే పిల్ల కూడా వెళ్ళిపోయాడు.
యా.
ఎక్కడి వరకు వెళ్ళిపోయావు?
అదే Delhi, America, London, Germany, Japan, foreign, Singapore, Malaysia.
ఓడి అమ్మ, ఎప్పుడు అవన్నీ ఎప్పుడు వెళ్ళొచ్చావు?
పొద్దున్న ఆరింటికి వెళ్ళిపోయి మళ్ళీ ఏడింటికి వచ్చేసాడు.
అదేం లండన్ రా, నోర్మే, చెంబట్టుకెళ్ళే లండన్ కాదు.
సింగొట్టుకు వెళ్తారులే.
అంటే ఇది ఏం తెలీదు.
బాబు చెంబెట్టుకెళ్ళి లండన్ కాదురా బాబా అది. నేను ఎవరినే prime minister of India president.
ఆ ఈ సొల్లు కవర్లుగా ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా.
సొల్లు కవర్లు చెప్తే బాగుంటాయి.
సొల్లు కవర్లు అన్నాడేంటి?
ఒరే చదువుకోవాలి కదా, పోలవరం ప్రాజెక్ట్ నాది చూడా.
ఏ నీదా పోలవరం ప్రాజెక్టు?
పోలవరం ప్రాజెక్ట్,
ఓకే,
ఇదిగో ఈ రెండు నాయే ప్రాజెక్టులు.
నోర్మే.
పోలవరం ప్రాజెక్ట్ నాది. ఇందిరాగాంధీ మా అమ్మగారు, గవర్నమెంట్ మాది.
ఇందిరా ఓకే. ఇగో
ఇందిరా ఇండియా
కింద కొట్టుకో కొంచెం.
ఇంకేం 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 కావాలి?
క్వార్టర్ మంది కావాలి.
ఎవరికి?
ఇంకెవరికి? kk murthy గారికి.
మూర్తి గారు ఒక్క నిమిషం, మీరు వెళ్ళిపోతారేంటి?
కాళ్ళు లాగుతున్నాయేమో.
కాళ్ళు ఆగుతున్నాయా?
ఎలా కాదు
కాదు కాదు కాదు, మామూలుగా ఓపెన్ మాట. మీరు వంద వేస్తారా?
మంది వేస్తారా?
వేస్తాను, ఒక ఆపేస్తాను.
ఆఫ్ వేస్తారు. ఓకే, ఆపిందా?
గున్నా గున్నా మావిడి, గున్నా గున్నా మావిడి
అదే ఫుల్ ఎత్తే
బావాలు సయ్యా
సై
కాదు, బావలు కాదు, కొత్తిమీర, కరివేపాకు, గోంగూర, పుల్ల గోంగూర, అటు అమలాపురం.
కాదు, ఒక డౌట్ నాకు,
ఉల్లేస్తే అమలాపురం.
ఒక డౌట్ వెళ్ళరండి. ఆ కళ్ళజోడు ఎక్కడ కొన్నారు?
కళ్ళజోడు ఎక్కడ కొన్నారండి?
అదో ఢిల్లీలో, అదో ఢిల్లీలో
ఏమన్నాడు?
ఢిల్లీలో
ఓ ఢిల్లీ అన్నాడా?
ఇచ్చాడు నాకు నాలుగు కోట్ల యాభై లక్షలు.
అది అది ముఖేష్ అంబానీ గారు ఇచ్చారు.
నాలుగు కోట్ల యాభై లక్షలు.
కాదు, ఇలా ఒక్క నిమిషం, వీడికంటే ఎవడ కనపడతలేదు నీకే.
నాకంటే ఏంటి,
నమ్మేశావా?
నాలుగు కోట్ల యాభై లక్షలు
ఎక్కడిచ్చాడు?
రావులపాలెం సెంటర్లో నీకు అవసరమా?
ఉండవా, రావులపాలెం సెంటర్లో ఇవ్వలేదు, అదే
బొంబాయి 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 బొంబాయి
బొంబాయి బొంబాయి.
బొంబాయిలో ఇచ్చారు.
సరే కానీ ఒక్క నిమిషం,
ఒక డౌట్ అండి, లాస్ట్ అండ్ ఫైనల్. మిమ్మల్ని మీరు ఇక్కడ ఉన్న అమ్మాయిలు చూసారు కదా, ఎవరు బాగా నచ్చారో చెప్తే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారంట మనోళ్ళు.
మనోన్నా బాగా నచ్చిన వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయండి.
అదే మీకు మీకు ఎవరు ఇష్టం ఇక్కడ ఇక్కడ ఉన్న వారిలో?
నాక నాకన్నా ఐశ్వర్య రాయ్
ఐశ్వర్యరాయ్. ఓకే, మరి నీకెవరు ఇష్టం?
నాకు రాయలేము వద్దు, అన్నీ తప్పులే.
మరి నీకేం కావాలో? తొప్పల కాదే బాబు. ఎవరు మీ ఫేవరెట్ హీరోయిన్ అప్పట్లో?
నా ఫేవరెట్ అప్పట్లో శ్రీదేవి.
శ్రీదేవి గారు.
చంద్రుని మించు
ఒక్క నిమిషం, మీరు అయ్యో చాలా బాగా పాడుతున్నారు. ఒక నిమిషం, ఇప్పుడు
గురుగారు ఆ కోట ఏంటి ముసుగేసాడేంటి? ఆ కోట ఎక్కడ కొన్నారు?
కోట కోటి కొంతమంది నాకు బోలు కోట్లు ఉన్నాయి.
మీకు బోల్డ్ కోట్లు ఉన్నాయి. వాళ్ళు మీ ఆస్తి ఎంత ఉంటుంది?
ఐదు కోట్లు.
ఐదు కోట్లే మీ ఆస్తి.
యా,
ఏం చేస్తారు ఐదు కోట్లు?
వారానికో కోటేసి తిరుగుతాడు, వారానికో కోటేసి తిరుగుతాడు.
ఉండవా?
పెద్దలకే లేని వాళ్ళకి పంచి పెట్టేస్తాను ఐదు కోట్లను.
ఏడు కోట్ల?
ఐదు కోట్లునా?
కోటి ఒకటైనా ప్యాంటు కూడా పనిచేస్తారా? కోటి ఒకటైనా ప్యాంటు కూడా పనిచేస్తారా?
పంచి పెడతాను ఐదు కోట్లు.
ఐదు కోట్లు పంచిపెట్టు. చాలా సంతోషం. నిజంగా నిజంగా ఈయన పట్టుకోవడానికి, మా kk Murthy గారిని పట్టుకోవడానికి చాలా కష్టపడ్డాం.
ఆఖరికి పట్టుకున్నావా?
పట్టుకున్నాడు.
ఏంటి మూర్తి గారిది?
మూర్తి గారిని మూర్తి గారిని పట్టుకున్నాం. ఒకసారి గట్టిగా కుర్రోళ్ళందరూ
కాయించాలు.
అండ్ అందరికీ thanks చెప్పండి.
అందరికీ ధన్యవాదాలు. మా కంపెనీ తరఫున, మా యూనిట్ కంపెనీ తరఫున అందరికీ ధన్యవాదాలు.
మీది company
Company company
yeah, ఈయన ఆ కంపెనీ.
ఏ కంపెనీ అండి? ఏ కంపెనీ?
అదే ముగ్గురు ఉంటామమ్మా.
ఉంటుంది
ఋషి కంపెనీ తరఫున అందరికీ ధన్యవాదాలు.
Rishi company. Wow
ఋషి కంపెనీ
ఏంటి కంపెనీ కూడా పెట్టాడు ఈయన?
అండి.
sir, company పెట్టారా సార్?
company కూడా వెనకాల ఎవరున్నారా?
కాయించాలు.
ఉండవయ్యా బాబు, అలక్కది.
ఆ రెడ్డి ఎత్తులో శివారెడ్డి గారి కొడుకు
ఆ రెడ్డి ఎత్తులో శివారెడ్డి గారి కొడుకు ఎవర్రా?
నర్సిరెడ్డి. కమాన్.
నీ పేరేంటి?
అదే
వావ్, నర్సిరెడ్డి. నర్సిరెడ్డి ఏం చేస్తూ ఉంటావు?
జేబులో చేతులెట్టుకుంటాను నీకు అవసరమా? జేబులో చేతులెట్టుకుంటాను నీకు అవసరమా?
ఉండవా? అంటే చిన్నపిల్లడు కాబట్టి స్టైల్గా నిలబడ్డాడు ఆయన కదా.
Yes.
Yes, very good. Narsireddy, A class నువ్వు?
First class.
ఓ అమ్మా, చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు.
అదేం చూసావు? సాయంత్రం మాటలు చూడాలి.
సాయంత్రం మాటలు ఏం చూస్తాడు రా?
మామూలుగా ఉండదురా నాయన.
నీకు పాటలు వచ్చా?
What?
మెల్లగా మాట్లాడుతున్నాడు ఏంటి?
బ్యాటరీ అయిపోయింది, బ్యాటరీ అయిపోయిందేమో.
బ్యా బ్యాటరీ ఏం అవ్వలేదు. ఒక చిన్న పాట పాడు నాన్న.
Pushpa Pushpa.
Pushpa పుష్పలు ఏ పాట వస్తున్నాయి ఫీలింగ్స్ ఉండగా అది చిన్నపిల్లడు, నువ్వు నీ ఇష్టం వచ్చిన పాట పాడు.
ఏయ్
Pushpa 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 Pushpa.
అలా ఎంతసేపు పుష్ప
పుష్పవతి అయ్యే వరకు పుష్పాన, పుష్పవతి అయ్యే వరకు పుష్పాన ఉండవా?
పుష్ప పుష్ప నీకు వచ్చా?
నాకు తెలుసా నాయన.
ఇది డైలాగ్ చెప్పరా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా?
మరి ఎవరు?
మా లవరు
ఏయ్!
ఏయ్
నర్సి, నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావు?
కొంచెం పొడుగవుతాడేమో,
మరి ఎవరైనా పొడుగు పెద్ద అయ్యాక ఏమవుతావు?
కొంచెం లావు అవుతాడేమో.
ఏయ్!
పా
బాగా పెద్ద అయ్యాక ఏమవుతావు?
అలా ఆవిడకి మొగుడు అవుతాడు,
ఏయ్! ఉండవు. బాగా పెద్ద అయ్యాక ఏమవుతావు?
ముసలాడు అవుతాడయ్యా.
ఎవరైనా ముసలుడు అవుతారు,
వీడి ముసలాడు అవ్వకూడదే.
అవ్వకూడదు. సరే, ఏమవుతావు పెద్ద అయ్యాక?
Police.
వా సూపర్. నిజంగా పోలీస్ అనగానే ఒక్క మాట మాత్రం చెప్పాలి. నేను శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా డైలాగ్ రాశాను. అందరూ జీతం తీసుకుని పనిచేస్తే జీవితాన్ని ఇచ్చి పనిచేసేది పోలీసు వారు నిజంగా. ఎందుకంటే మనకు పండగ రోజుల్లో మాత్రం మనం అందరం కుటుంబాలతో ఎంజాయ్ చేస్తాం, పెద్ద పండుగ, ఇంకో పండుగ, ఇంకో పండుగ. కానీ పండగ రోజుల్లో మన కోసం పహారా కోసం వచ్చేస్తారు. అంటే వృత్తిలో భాగంగా ఒకసారి పోలీసు వారు అందరికీ కూడా గట్టిగా గట్టిగా చెప్పలు కొట్టాలన్న. సూపర్. అంటే బార్డర్లో ఆర్మీ, మన దగ్గర అయితే police. Thank you sir, thank you very much. ఏ చాలా మంచి జాబ్ ఎంచుకున్నావు అబ్బా. పోలీసే ఏం చేస్తావు? పోలీసే ఏం చేస్తావు?
యూట్యూబ్.
ఏంటి సైలెంట్గా ఉన్నాడు?
ఇప్పుడు సైలెంట్గానే ఉంటాడు.
పోలీస్ అయ్యాక
పోలీస్ అయ్యా కొలబడి చేస్తాడు, కొలబడి చేస్తాడు.
ఎవరినరా ఎంతసేపు కొల్లబడుస్తాడు?
ఎవరినైనా తెల్లార్లు
నోర్మే, తెల్లారులే కొల్లబడవాడు, ఆయన మంచోడే కదా నాన్న. ఓకే,
Pushpa Pushpa.
ఒరే పుష్పాగాది
ఏమైందిరా?
రెండు పుష్పాలు వచ్చి వెళ్ళిపోయాయి.
ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఋషి గారు.
ఎవరు ఆయన? పెద్ద మనిషా?
ఆయన పెద్ద మనిషే.
ఇప్పుడయ్యాడు కనుక్కో.
ఎప్పుడయ్యాడండి? అదే లేదు, మంచి ఇంకొక పాట పాడమ్మా మళ్ళీ.
Pushpa.
నువ్వు కలెక్టర్ అవుతావు బాబు, కలెక్టర్ అవుతావు.
ఇంకొక పాట పాడమ్మ, ఏదైనా వచ్చింది.
నీ చేతులు వచ్చు.
ఏ- ఏం పాట? డీజే రెడీ సార్, పాడండి సార్.
నీ దండం పెడతాను, జేబులో చేతులు తీసేవా?
ఏ జేబులో చేతులు పెట్టుకుంటే నీకేమైందిరా?
ఏదో తేడా కొడుతుంది సీనా.
పండుగ ఏం తేడా ఏం కొట్టట్లేదు.
నీ చేతులు స్మెల్ మేడం ఆకాశ మేడం.
అదేం పాట?
డీజే టిల్లు మిక్సింగ్ కొడుతున్నాడు.
మిక్సింగ్ కదా బాబు. సూపర్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి మా నర్సిరెడ్డికి. ఎక్సలెంట్.